లో ఐదు ఎకరాల విస్తీర్ణంలో కడుతున్న ఈ ఫోరెన్సిక్ ల్యాబ్‌కి సంబంధించి ప్రెజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ వచ్చేసి N fourteen E five road junction దగ్గరే ఉంటుంది. అలాగే దీని బ్యాక్ సైడ్‌లో ఉన్నది వచ్చేసి L P S layout zone five C అనమాట. ఇది ఇండియాలోనే ఎనిమిదవ ఫోరెన్సిక్ ల్యాబ్ అని చెప్పా కదా! మిగతా ఏడు ఫోరెన్సిక్ ల్యాబులు ఎక్కడెక్కడ ఉన్నాయంటే, ఒకటి చండీగఢ్, ఢిల్లీ, భోపాల్, పూణే, కోల్కతా, గువాహతి ఇంకా హైదరాబాద్‌లో అయితే ఉన్నాయి. ఇక్కడ కడుతున్న ఈ ఫోరెన్సిక్ ల్యాబే ఇండియాలోనే ఎనిమిదవ ఫోరెన్సిక్ ల్యాబ్ అనమాట. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణం పనులైతే జరుగుతున్నాయి. బ్లాక్ ఏ ఏదైతే ఉందో బ్లాక్ ఏకి సంబంధించి ఔట్ సైడ్ మొత్తం స్ట్రక్చర్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయిపోయి ఎలివేషన్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ప్రెజెంట్ ఇంటీరియర్ వర్క్స్ ఒకటే పెండింగ్‌లో ఉన్నాయి. ఇంటీరియర్ వర్క్స్ కూడా చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. లోపల ఎలక్ట్రికల్